Welcome to tarot divine messages. Dear viewers, మీ యొక్క కార్మిక్స్ ఎవరైతే ఉన్నారో మీతో గొడవ పడుతూ, కావాలని మీతో వాదిస్తూ, వాళ్ళు డిఫరెంట్ స్పిరిచువల్ బిలీఫ్స్ ఉన్న వాళ్ళండి, రెగ్యులర్ రెగ్యులర్ వాళ్ళు కాదు. అండ్ వాళ్ళు ఏంటి అంటే మీరు ఎటు కదలేని పరిస్థితుల్లో మిమ్మల్ని ఉంచాలి అని అనుకుంటున్నారంట. ఎవరు వాళ్ళు, ఎందుకు మీతో వేరే బిలీఫ్స్ ఉన్న వాళ్ళు మీతో ఎందుకు ఆర్గ్యూ చేయాలి అనుకుంటున్నారు, మీతో ఎందుకు పోట్లాడాలి అనుకుంటున్నారు అనేది ఈ రీడింగ్ ద్వారా చూద్దామండి. అలాగే వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో జలసీతో మీ జీవితాన్ని రాక్ బాటమ్ చేయాలి అనుకున్న వారికి మీ యొక్క డివైన్ ఎవరైతే ఉన్నారో స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారండి అమ్మవారు. ఏం చెప్పారు, ఏ విషయంలో వాళ్ళకి వార్నింగ్ ఇచ్చారు అనేది నేను ఎనర్జీ రీడింగ్ చేశాను, ఛానల్ అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో ఇమ్మెచ్యూర్డ్గా, అంటే మీ యొక్క తప్పు ఏమీ లేకపోయినా సరే వాళ్ళే వచ్చి మీతో వాదన పెట్టుకోవాలి అనుకున్నారంట. ఎస్, అందరిలో కూడా మీరు ఇప్పుడు ప్రత్యేకంగా కనిపిస్తున్నారు. మీరున్న ప్లేస్లో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, లేదా మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ ఫీల్డ్లో కావచ్చు, ఏంటంటే చూసే వాళ్ళందరికీ కూడా, మీ రిలేటివ్స్లో వాళ్ళందరికీ కూడా మీరు ఒక ప్రత్యేకంగా కనిపిస్తున్నారు. సో అందుకని చెప్పి వాళ్ళు మీ పనిని ఆపడానికి ప్రయత్నిస్తున్నారు. ఇండైరెక్ట్గా మీకు తెలియకుండా ఇండైరెక్ట్గా ఆపడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ వాళ్ళు అనుకుంటున్న పనులు అయితే జరగట్లేదు. నెగిటివ్ ఎనర్జీస్ చేసి ప్రయత్నిస్తున్నారు, అది కూడా జరగట్లేదు. అసలు వారికి ఆపడానికి మొదలే లేదండి. ఎస్, మీరు లైఫ్లో ఇంకా బాగా ఎత్తుకు ఎదుగుతారు, ఇంకా సమాజంలో గౌరవ మర్యాదలు పెంచు పెరుగుతాయి, మీకు మీ కుటుంబానికి గౌరవ మర్యాదలు పెరుగుతాయి, మీకంటూ కూడా ఒక నెట్వర్క్ అనేది బిల్డ్ అవుతుంది, మీకు సపోర్ట్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు అని చెప్పి మీ గురించి వాళ్ళు తెలుసుకు వాళ్ళకి తెలిసిందంట. ఫ్యూచర్లో కూడా మీ యొక్క ఆలోచనలు, మీ పనులు, అలాగే ఫ్యూచర్ గురించి చూస్తున్నారంట. మీ మీద రీడింగ్స్ తీసుకోవడం, మీ మీద మీ ఫ్యూచర్ ఏంటి తెలుసుకోవడం లాంటివి చేస్తున్నారంట. మొత్తానికి వాళ్ళకి ఏంటి అంటే మీ యొక్క ఫ్యూచర్ గురించి నిజాలు తెలిసాయండి. ఓకేనా, మీరు ఫ్యూచర్లో ఏమవుతారు లేదా ఏ స్టేజ్లో ఉంటారు, ఈ విధంగా వాళ్ళకి తెలిసిందంట. అందుకని చెప్పి ఆ స్టేజ్కి మీరు వెళ్తే ఇంకా వీళ్ళెవరూ కూడా మిమ్మల్ని ఆపలేరు, ఎవరు కూడా ఆనరు అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. ఓకేనా, సో అందుకని ప్రస్తుతమే మొదలే, ఇప్పుడు మీరు మొదలు పెట్టుకునేటప్పుడే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి ఆపేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఎస్, లైఫ్లో బ్యాలెన్స్ అనేది లేకుండా చేయాలి, వెలుగు అనేది లేకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. అండ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవితంలో మీ చుట్టూ కార్మిక్స్, నైబర్స్ వాళ్ళు ఏంటి అనేది వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. వారు చేస్తున్న పని, వారి విధానం, వారి యొక్క అందరితో వాళ్ళు డీల్ చేసే విధానం ఏదైతే ఉందో వారికి అంత మర్యాద, వారి యొక్క స్థానం అనేది వాళ్ళు నిలబెట్టుకోలేకపోయారు.
అందుకని మీ గౌరవం కూడా తీసేసి మిమ్మల్ని కూడా వారి స్థానంలో ఉంచాలి, మీ గురించి కూడా గౌరవంగా మాట్లాడుకోకూడదు అని అనుకుంటున్నారంటండి. ఏం జరుగుద్ది ఏంజిల్? అందుకని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. బట్ వాళ్ళు చేసేది వాళ్ళకే వెనక్కి వెళ్ళిపోతుందండి. ఎస్, మిమ్మల్ని బ్లేమ్ చేయాలి అని చెప్పి, మీరు చెయ్యని తప్పు మీరు చేశారు, మీరు అనని మాట మీరు అన్నారు అని చెప్పి మీ యొక్క లైఫ్లో పర్సనల్గా పర్సనల్ లైఫ్ని ఎఫెక్ట్ చేయాలి, ఒక కొత్త స్టోరీ క్రియేట్ చేయాలి అనుకున్నారంట. అంటే కన్ఫర్మేషన్ మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ కాకూడదు, మ్యారేజ్ వైపుగా వెళ్ళకూడదు అని చెప్పి. ఓకేనా? మ్యారేజ్ అయిన వాళ్ళు ఒకే ఫ్యామిలీలో ఉంటే వాళ్ళు వేరే దగ్గరికి వెళ్ళకూడదు, వాళ్ళతోనే ఉండాలి. సపరేషన్లో ఉన్న వాళ్ళు కలవకూడదు, ఈ విధంగా అనుకుంటున్నారంటండి. దానికోసం ఏదో ఒకటి పర్మనెంట్గా ఫ్యూచర్లో కలుస్తారేమో, ఫ్యూచర్లో ఇంకా రిలేషన్ బిల్డ్ అవుతుందేమో, ఈ విధంగా ఆలోచిస్తున్నారండి. అందుకని అసలు ఇంకా పార్ట్నర్షిప్పే లేకుండా చేసేయాలి, ఏదో ఒకటి చేసి అనుకుంటున్నారంట. ప్రెసెంట్ మీరు అన్ని రకాలుగా కూడా నిలబడ్డారండి. ఇవేవి కూడా మిమ్మల్ని ఎఫెక్ట్ చేయట్లేదు, ఏ రకంగా కూడా చేయట్లేదు. Thirty one, thirty two, thirty three మీ యొక్క డివైన్ క్లియర్గా కొట్టిపాడేశారండి. మీ జోలికి రాకుండా వారు అనుకున్న ప్లాన్ ఏది కూడా క్రియేట్ చేయడానికి అసలు అవకాశమే లేదు. మీ లైఫ్లో హ్యాపీ థింగ్స్ అన్నీ జరిగి తీరుతాయండి, అందులో ఎలాంటి డౌటు లేదు. ఓకేనా? అండ్ ఎవరైతే మనీ ఇచ్చి మిమ్మల్ని ఎటు కదలేని పరిస్థితిలో ఉంచాలి అనుకుంటున్నారో, మీరు నిలబడ్డారని ఉక్రోషం ఆపుకోలేక దారులు చూస్తున్నారంట. బట్ వారికైతే క్లియర్గా దారి లేదండి. స్ట్రాంగ్గా మీ జీవితాన్ని, మీ కుటుంబ, మీ ఫ్యామిలీ యొక్క గౌరవాన్ని తలకిందులు చేయడానికి, కుటుంబాన్ని తలకిందులు చేయడానికి ఏ రకంగా కూడా దారి లేదు, అవకాశము లేదు. ఎస్, వాళ్ళు ఏం ప్రయత్నం చేసినా అది వర్క్ అవ్వదు, ఎందుకంటే డివైన్ పర్మిషన్ లేదండి మిమ్మల్ని బాధ పెట్టడానికి. ఓకేనా? So stay strong. అస్సలు ఎవ్వరు ఏ రకంగా కూడా మిమ్మల్ని లైఫ్ టైంలో మీ లైఫ్లో రావాల్సిన గుడ్ థింగ్స్ని అస్సలు ఆపలేరండి. కొంచెం డిలే చేయగలరేమో కానీ ఆ డిలే కూడా డివైన్ టైమింగ్లో ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఎప్పుడు ఏది జరగాలి అని మీ తలరాతలో ఉందో అది అలా జరిగి తీరుతుందండి. ఓకేనా? మీ లైఫ్లో జరగాల్సిన గుడ్ థింగ్స్ని ఆపడానికి వారికైతే ఎలాంటి అవకాశం లేదండి. అండ్ మీ లైఫ్లో మీకు మల్టిపుల్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ ఉంది. అండ్ మీరు ఏ ఆప్షన్ చూస్ చేసుకోవాలి అని జాగ్రత్తగా ఆలోచించి ఆ వైపుగా వెళ్ళాలి. జాబా, బిజినెస్సా, ఏ ఏ ఏ విధంగా చేయాలి అని. ఒకటి మీరు ఒక పని మీద శ్రద్ధ పెట్టి ఆ పనిని రెగ్యులర్గా చేస్తూ వచ్చారు అంటే మీకు మల్టిపుల్ ఆపర్చునిటీస్ అనేవి పెరుగుతాయి. ఎందుకంటే మీరు ఆ పాత్రలో ఉన్నారు కాబట్టి అక్కడ మీకు ఆపర్చునిటీస్ అనేవి ఎక్స్ప్లోర్ అవుతాయి. ఓకేనా? సో మీరు ఏదైతే అడిగారో ఏంజల్స్ని, ఏదైతే దేని గురించి అయితే రీసెర్చ్ చేస్తున్నారో దాని గురించి కన్ఫర్మేషన్ కూడా ఏంజిల్స్ ఇస్తారంటండి. ఓకేనా? లుక్ ఫర్ ఏ సైన్ అని చెప్తున్నారు. సో ఆ పనిని ముందుకు వెళ్ళొచ్చా లేదా మంచిదా కాదా అన్న విషయం చెప్తారంట. And more overly unluckily correct కాదు అంటున్నారు. ఏ ఏది ఏంజిల్, ఏ విషయం కరెక్ట్ కాదు? ఎస్, ఎవరైతే మీ ఫ్యామిలీలో ఉన్నారో వాళ్ళు మీ యొక్క ఫ్యామిలీకి పర్సనల్ లైఫ్కి సంబంధించి ఇబ్బంది పెట్టాలి అనుకోవటం ఏ రకంగా కూడా కరెక్ట్ కాదు. వారికి ఏ రకంగా కూడా డివైన్ పర్మిషన్, ఏంజిల్ పర్మిషన్, అసలు నేచర్ పర్మిషన్ కూడా లేదండి. వారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని చూస్తే దానికి పదింతలు వారు అనుభవిస్తారు ఇన్స్టెంట్గా అని చెప్పి చెప్తున్నారండి. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ చుట్టూ కొంతమంది డబ్బులు ఇచ్చి డబ్బులు తీసుకొని దారులు వెతుకుతున్నారంట. ఎలాగైనా సరే మీకు జరగాల్సిన జస్టిస్ జరగకూడదు, మీకు న్యాయం జరగకూడదు, దాన్ని ఆపేయాలి, ఎలాగైనా సరే న్యాయం జరగకుండా ఆపేయాలి అని చెప్పి చేతులు డబ్బులు మార్ మార్చుకుంటున్నారంటండి. బట్ రియాలిటీ ఏంటంటే ఎవరు కూడా మీ లైఫ్లో జరగాల్సిన న్యాయాన్ని ఆపలేరు. మీకు జరగాల్సిన జస్టిస్ని, మీకు రావాల్సిన డబ్బుల్ని, మీరు చేస్తున్న బిజినెస్ని కావచ్చు, పనిని కావచ్చు, జాబ్ని కావచ్చు, మ్యారేజ్, ఫ్యామిలీ ఏదైనా సరే మీ లైఫ్లో ఏదైతే న్యాయంగా రావాలో దానిని మాత్రం ఆపడానికి ఛాన్సే లేదండి. ఫ్యూచర్ కన్ఫర్మేషన్ అండ్ ఎస్, దానికోసం మీ పనులు ఆపలేకపోతున్నామని మీకు హెల్త్ ప్రాబ్లం వచ్చేలా చేయాలి అని అనుకుంటున్నారంట. అస్సలు మీరు జీవితంలో వెనక తిరిగి చూడాల్సిన అవసరమే లేదండి. ఓకేనా? వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే లేదు. వాళ్ళు ఏ రకంగా కూడా ఏమీ చేయలేరు. లైఫ్ టైంలోనే వాళ్ళు మిమ్మల్ని స్టక్ అయ్యేలాగా చేయలేరండి. వారి యొక్క ప్రయత్నమే మిస్సింగ్ కనిపిస్తుంది. ఓకేనా? అస్సలు ఛాన్స్ చేయలేరండి. ఓకేనా? కర్మ కార్డ్ డబల్ కన్ఫర్మేషన్ అండి. మీ జోలికి వచ్చినందుకు వాళ్ళు చాలా హెవీ కర్మ అనుభవిస్తారండి, అందులో ఎలాంటి డౌట్ లేదు. అండ్ మిమ్మల్ని మీరు చేస్తున్న పనిని మీ లైఫ్లో ఎదగకుండా ఆపాలి అని చూస్తున్నందుకు దానికి కర్మ అనేది వేరేగా ఉంటుంది అని ఏంజిల్ చెప్తున్నారండి. ఓకేనా? Stay strong. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలన్నా, కోర్స్ నేర్చుకోవాలన్నా డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. బయోలో అన్ని లింక్స్ ఉన్నాయండి. Thank you for watching.